బుజ్జి తన చెల్లికి స్నానం చేయడానికి బయలుదేరుతూ ఉంటాడు. ఇంతలో కేశవ అక్కడికి వస్తూ ఉంటాడు. అది చూడగానే అక్కడ ఉన్న కేశవ ఏం చేస్తున్నావు బుజ్జి అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న బుజ్జి అమ్మ దగ్గరికి వెళ్ళి చెల్లికి స్నానం చేయమన్నాను, అమ్మ కసురుకుంది, మీ దగ్గరికి వచ్చాను, మీరు కనిపించటం లేదు, అందుకే నేనే బయలుదేరాను స్నానం చేయించడానికి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కేశవ మాత్రం నీ వలన కాదు బుజ్జి, అది నువ్వు చెయ్యలేవు, ఇలా ఇవ్వు నేనే చేస్తాను అని చెప్పేసి అయితే పాపను తీసుకుంటూ ఉంటాడు. అది చూడగానే అక్కడ ఉన్న బుజ్జి అయితే చాలా సంతోషిస్తూ ఉంటాడు. ఇదిగోండి నాన్న, చెల్లికి త్వరగా స్నానం చేసేసి నాకు ఇచ్చేయండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న కేశవ తను కూర్చొని తా పాపకి స్నానం చేయిస్తూ ఉంటాడు. అది చూడగానే అక్కడ ఉన్న బుజ్జి మాత్రం చాలా సంతోషిస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న కేశవ అయితే చాలా నీట్గా స్నానం చేయటం చూసి, నాన్న మీరు ఎంత చక్కగా చేస్తున్నారో చెల్లికి స్నానం అని చెప్పేసి అయితే బుజ్జి కూడా అంటూ ఉంటాడు. ఇంతలో రమ్య కాఫీ పెట్టుకొని భానుమతి దగ్గరికి కాఫీ తీసుకొని వస్తూ ఉంటుంది. భానుమతి గారు, భానుమతి గారు అని చెప్పేసి అయితే పిలుస్తూ ఉంటుంది. ఎంతకీ ఆవిడ కనిపించకపోవటంతో ఎక్కడికి వెళ్ళిపోయింది ఈవిడ, బయట ఉందో ఏమో అని చెప్పేసి అయితే తను బయటికి వస్తూ ఉంటుంది. ఇంతలో కేశవ పాపకి స్నానం చేయటం చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి ఈయన స్నానం కూడా చేయిస్తున్నారా అని చెప్పేసి అయితే అనుకుంటూ అలా అక్కడ ఉన్న ఆ కేశవాన్ని చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో తన చేతిలో ఉన్న కాఫీని కింద పడేస్తూ ఉంటుంది. అది చూడగానే అక్కడ ఉన్న కేశవ అయితే ఏంటి రమ్య ఇది చూసి కోపం పడుతుందో ఏమో అని చెప్పేసి అయితే అనుకుంటూ ఒక్కసారిగా చాలా బాధపడుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న రమ్య మాత్రం లోపలికి వెళ్ళిపోతూ ఉంటుంది. If you like this video please like, share and subscribe.